Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ముంచెత్తాయి. చాలా చోట్ల జలదిగ్బంధంలో గ్రామాలు చిక్కుకున్న పరిస్థితుంది. అటు ఆంధ్రప్రదేశ్లో విజయవాడ పూర్తిగా మునిగిపోయిన పరిస్థితుంది. ఇక్కడ తెలంగాణలో కూడా భారీ వర్షాలకు చాలా చోట్ల గ్రామాలు గ్రామాలు, ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో మున్నేరు వాగు ఉప్పొంగి ప్రవహించడంతో ఖమ్మం పూర్తి స్థాయిలో జలదిగ్బంధమైంది. ఇళ్లలో కూడా వాటర్ వచ్చేసి కట్టుబట్టలతో మిగిలిన పరిస్థితుంది. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా కురిసినటువంటి భారీ వర్షాలు, వరదలతో ప్రజలు అతలాకుతలమైన నేపథ్యంలో టాలీవుడ్ సెలబ్రిటీలు స్పందించారు. టాలీవుడ్ సెలబ్రిటీలు వరద సహాయాన్ని ప్రకటించారు. బాధితులకు అండగా మేముంటామని చెప్పి వారంతా ముందుకొచ్చారు. భారీ విరాళాలు ప్రకటిస్తున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్కి వాళ్ళు పంపిస్తూ ఉన్నారు విరాళాలు. ఒక్కసారి టాలీవుడ్లో ఏ హీరో, ఏ సెలబ్రిటీ ఏమి ఇచ్చారనేది ఒక్కసారి మీకు ఇక్కడ చదివి వినిపిస్తాం చూడండి స్క్రీన్ మీద. ప్రభాస్ మనకు తెలుసు, ఆయన పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ స్టార్ అయ్యారు ప్రభాసు. 5 కోట్ల రూపాయలు. సో 5 కోట్ల రూపాయలు ప్రభాస్ భారీ విరాళం ఇచ్చారు. నిజంగా ప్రభాస్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. 5 కోట్ల భారీ విరాళాన్ని ఇటు రెండు తెలుగు రాష్ట్రాలకు ఆయన ఇచ్చిన పరిస్థితుంది. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు, Pawan kalyan గారు, అలాగే మహేష్ బాబు, వీళ్ళు ముగ్గురు కూడా కోటి రూపాయలు. చిరంజీవి గారు కోటి రూపాయలు, అలాగే Pawan kalyan గారు నిన్ననే కోటి రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చారని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారు. తర్వాత మహేష్ బాబు గారు కూడా 1 కోటి రూపాయల విరాళాన్ని వరద సాయం కోసం ఇచ్చారు. ఆ తర్వాత బాలకృష్ణ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా, బాలకృష్ణ గారు ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు, హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఎప్పుడు తెలుగు ప్రజలకు ఏ ఆపద వచ్చినా ముందుంటారు జూనియర్ ఎన్టీఆర్. వారు కూడా బాలకృష్ణ గారు 1 కోటి, అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా 1 కోటి రూపాయలు వరద సాయం కోసం బాధితుల్ని ఆదుకోవటానికి కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. ఇక మనం చూస్తున్నాం టిల్లుతో ఫేమస్ అయ్యారు సిద్ధు జొన్నలగడ్డ. హీరో సిద్ధు జొన్నలగడ్డ కూడా ఆయన 50 లక్షల రూపాయల విరాళం ఇచ్చారు. సో సిద్ధు జొన్నలగడ్డ 50 లక్షలు ఇచ్చారు. అలాగే వైజయంతి మూవీస్, నిన్ననే వైజయంతి మూవీస్ తరఫున ఇంద్రా సినిమా రీ రిలీజ్ కూడా చేశారు అశ్విని దత్ గారు. అశ్విని దత్ గారు వరదలు వచ్చినప్పుడు, ఏదైనా విపత్తు వచ్చినప్పుడు వైజయంతి మూవీస్ సంస్థ ముందుంటుంది. అశ్విని దత్ గారు 25 లక్షల రూపాయలు విరాళాన్ని ఇచ్చారు. సో ఇక్కడ మనకి కనిపిస్తోంది ప్రొడ్యూసర్లు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, అందరూ కూడా ఒక్కొక్కరుగా ముందుకు వస్తున్నారు. వరద బాధితులను ఆదుకునేందుకు మేమున్నాం అంటూ సెలబ్రిటీలు ముందుకు వస్తున్నారు. డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, అలాగే నాగవంశీ గారు, చిన్నబాబు గారు, వీళ్ళ ముగ్గురు కలిపి 50 లక్షల రూపాయలు ఇచ్చారండి. సో ఇక్కడ మనకి క్లియర్గా చూడొచ్చు, 50 లక్షల రూపాయలు త్రివిక్రమ్ శ్రీనివాసు, నాగవంశీ, చిన్నబాబు ముగ్గురు కలిసి ఇచ్చారు. తర్వాత హీరో విశ్వక్సేన్ మనకు తెలుసు, ఆయన 10 లక్షల రూపాయలు విరాళం ఇచ్చారు. తర్వాత హీరోయిన్ అనన్య నాగళ్ళ, ఈమె 5 లక్షల రూపాయలు ఇచ్చారు. సో ఒక్కొక్కళ్ళుగా ఇట్లా ముందుకు వస్తూ ఉన్నారు, తమ వంతు సాయం ప్రకటిస్తున్నారు. ఇంకా ఈ సాయంత్రం వరకు భారీ విరాళాలు ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఎందుకంటే ఇంకా చాలామంది దర్శకులు, నిర్మాతలు, అలాగే ఆర్టిస్టులు అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే వారి సినిమాలు రిలీజ్ అయినప్పుడు తెలుగు ప్రజలు ఎంత బ్రహ్మరథం పెడతారో మనకు తెలుసు. తెలుగు ప్రజలందరూ కూడా తమకు నచ్చితే గనక, తమ నటన నచ్చిన, తమ దర్శకత్వ ప్రతిభ నచ్చిన గుండెల్లో పెట్టుకుంటారు, వారి సినిమాలను ఆదరించిన పరిస్థితుంది. అలాంటి తెలుగు ప్రజలకు కష్టం వచ్చినప్పుడు మేము ఉన్నాము మీకు అండగా అని చెప్పి టాలీవుడ్ మొత్తం కూడా కదలి వస్తోంది. పెద్ద పెద్ద హీరోలు, డైరెక్టర్స్ అందరూ కూడా స్పందిస్తున్నారు, విరాళాలు ప్రకటిస్తున్నారు. మళ్ళొకసారి చెప్తున్నాను, ప్రభాస్ గారు 5 కోట్ల రూపాయల భారీ విరాళం ఇచ్చారు తెలుగు రాష్ట్రాలకు. చిరంజీవి గారు, Pawan kalyan గారు, మహేష్ బాబు గారు 1 కోటి రూపాయలు ఇచ్చారు. బాలకృష్ణ గారు, జూనియర్ ఎన్టీఆర్ కూడా తలా 1 కోటి ఇచ్చారు. సిద్ధు జొన్నలగడ్డ, వైజయంతి మూవీస్, త్రివిక్రమ్, నాగవంశీ చిన్నబాబు, విశ్వక్సేన్, అనన్య నాగళ్ళ వీళ్ళందరూ కూడా విరాళాలు ఇచ్చారు. మరికొంతమంది ఇస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. విజయవాడ పూర్తిగా ఎప్పుడు చూడని వరద వచ్చిందండి. విజయవాడలో 125 సంవత్సరాల చరిత్రలో ఇంత భారీ స్థాయిలో ప్రకాశం బ్యారేజీకి వరద మనం చూస్తూ ఉన్నాము. 11,40,000 క్యూసెక్కులకు పైగా వరద వస్తుంది. ఎప్పుడు చూడని వరద ఇప్పుడు చూస్తున్నాం. అలాగే ఖమ్మంలో కూడా మున్నేరు వాగు ఉప్పొంగి ప్రవహించి ఖమ్మం జిల్లాలో అతలాకుతలమైన పరిస్థితి కనిపిస్తుంది. ఒక 80 ఏళ్ల వృద్ధుడిని కదిలిస్తే సీఎం Revanth reddy గారు పర్యటనకి వెళ్ళినప్పుడు కన్నీటి పెట్టుకుంటూ చెప్తున్నాడు, నేను ఇంత ఇంత ప్రపంచాన్ని చూశాను, 80 సంవత్సరాల వయసులో ఇన్ని రోజులుగా ఎప్పుడూ కూడా నేను చూడలేదు ఇంత వరద అని చెప్పి ఆయన కన్నీరు పెట్టుకున్న పరిస్థితి ఉంది. సో వర్షాలు, వరదలు, ప్రకృతి వైపరీత్యాలు అనేవి చాలా రేర్గా జరుగుతూ ఉంటాయి. అది ఈ సంవత్సరం ఇంత దారుణమైన పరిస్థితులు రావడం అనేది నిజంగా కంటతడి పెట్టిస్తున్న పరిస్థితి ఉంది ఆ బాధితుల ఆక్రందనలు చూస్తుంటే. సో తెలుగు ప్రజలు ఇంత ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, తెలుగు ప్రజలు ఇంత బాధకు గురవుతున్నటువంటి సమయంలో విజయవాడలో మనం చూస్తే కట్టుబట్టలతో బయటకు వచ్చేసారండి. చాలా కాలనీస్ కూడా ఇళ్ళు పూర్తిగా మునిగిపోయి పైన పెంకులు మాత్రమే కనిపిస్తున్నాయి. అంత భీకరమైనటువంటి వరద వచ్చింది. సో అర్ధరాత్రి సమయంలో Chandrababu నాయుడు గారు కూడా, అధికార యంత్రాంగం కూడా అహర్నిశలు కంటి మీద కునుకు లేకుండా పనిచేసిన పరిస్థితి ఉంది. సో ఇంకా చాలా స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తున్నాయి, అక్షయపాత్ర లాంటి సంస్థలు ఆహారం అందిస్తున్నాయి, ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేస్తున్నారు. అలాగే ఎప్పుడూ కూడా ఆపదలో, విపత్కాలంలో టాలీవుడ్ ఇండస్ట్రీ ముందుంటుంది, మన హీరోలు ముందుంటారు. మన హీరోలు సినిమా తెర మీదే కాదండి, రియల్ లైఫ్లో కూడా హీరోస్ అని చెప్పి Chandrababu నాయుడు గారు కూడా నిన్న ప్రకటించారు. ఇంకా హీరోస్ ముందుకు వస్తూ ఉన్నారు, తమ వంతు సాయం ప్రకటించడానికి ముందుకు వస్తున్నారు. ఇంకా ఈ సాయంత్రం వరకు, ఇక రేపటి వరకు కూడా ఎవరు ఎంత ఇచ్చారనేది ఇంకొంతమంది పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఆ పేర్లు మరొకసారి మనం టీవీ వేదికగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ మొత్తం ఈ విరాళాలన్నీ కూడా ఆయా రాష్ట్రాలకు సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్తున్నాయి. వెంటనే వెంటనే, ఎందుకంటే ప్రభుత్వాలు, అధినేతలు కూడా చెప్తా ఉన్నారు వీలైనంత సాయం చేయండి అని చెప్పి. సో అందరూ కూడా సాయం చేసిన తర్వాత వాటిని ఎవరైతే నివాసం కోల్పోయారో, ఎవరైతే కట్టుబట్టలతో రోడ్డు మీదకి వచ్చారో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో మెడిసిన్స్కి, ఆహారానికి, పాల ప్యాకెట్లకి, వాళ్ళ ఖర్చు పెట్టడానికి ఇవన్నీ చాలా బాగా పనికొస్తాయి. వెంటనే ఇవన్నీ కూడా ఆ బాధితులకు అందే విధంగా ప్రభుత్వాలు చేస్తాయి. కాబట్టి టాలీవుడ్లో మరికొంతమంది ఇట్లాగే స్వచ్ఛందంగా ముందుకొచ్చి విరాళాలు ప్రకటిస్తూ ఉన్నారు.